అందరికీ నమస్తే అండి. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మ ప్రణామాలు చేసుకుందాం. నా పేరు స్రవంతి. టూ థౌజండ్ సిక్స్ నుంచి మా ఫ్యామిలీ పత్రిజీ సార్ని ఫాలో అవుతూ పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఉన్నారు. సో నేను ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా? లైఫ్లో డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా? అందరికీ అందరికీ కామన్గా ఏదైనా ప్రాబ్లం ఉందా? కామన్గా ఉన్న ప్రాబ్లం ఏదైనా ఉందా? మీకు హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు కొంతమందికి, కొంతమందికి ఫ్యామిలీలో ఇష్యూస్ ఉండొచ్చు, మానసికమైన బాధలు ఉండొచ్చు, రిలేషన్షిప్లో ఇష్యూస్ ఉండొచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అందరికీ. అందరికీ కామన్గా ఉన్నది ఏంటి వీటన్నిటి నుంచి? Suffering, financial issues. Financial issues ఉండొచ్చు, కొంతమందికి హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, రకరకాల ప్రాబ్లమ్స్ కదా. అందరికీ ఒకే రకమైన ప్రాబ్లం ఉండదు. అందరికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ రకరకాలైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దాని నుంచి అందరికీ కామన్గా వచ్చేది ఏంటి? సఫరింగ్. సఫరింగ్ కామన్ కదా అందరికీ. పత్రిజీ సార్ ఒక మాట అనేవారు, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా దానికి సొల్యూషన్ ధ్యానం అని. అంటే అందరికీ కామన్గా ఉన్న సఫరింగ్కి సొల్యూషన్ ఏంటి? కామన్గా ఉన్న సొల్యూషన్ ధ్యానం. సో జ్ఞా జ్ఞానం సంపాదించుకుని ధ్యానం చేయడం ద్వారా మనకి ప్రాబ్లమ్స్ ఎక్కడికో వెళ్ళిపోవు. ఆ ప్రాబ్లమ్ని చూసే దృక్పథం మారుతుంది జ్ఞానం వల్ల. ధ్యానం చేయడం వల్ల దాన్ని డీల్ చేసే శక్తి వస్తుంది మనకి. తద్వారా ఆ ప్రాబ్లం ప్రాబ్లం లాగా కనిపించదు మనకి, అవి ఆటోమేటిక్గా సాల్వ్ అవుతాయి. సో నాకు చిన్నప్పటి నుంచి సొసైటీకి ఏదో చేయాలి అనే ఒక ఒక ఇది ఉండేది. In one way or the other వృద్ధాశ్రమాలకి వెళ్ళడం కానీ లేకపోతే అనాథాశ్రమాలకి వెళ్ళడం కానీ ఏదో ఒక రకంగా సర్వీస్ చేయాలి అని ఒక థాట్ ఉండేది. అది చేస్తూ ఉండేదాన్ని అప్పుడప్పుడు నాకు కుదిరిన టైంలో, ఫ్రీ టైంలో వెళ్ళి వాళ్ళకి ఏదైనా ఏదైనా ఫిజికల్గా హెల్ప్ చేయడం కానీ లేకపోతే ఫినాన్షియల్గా హెల్ప్ చేయడం కానీ ఏదో ఒక రకంగా డొనేషన్స్ రూపంలో అట్లా చేస్తూ ఉండేదాన్ని. బట్ పిఎస్ఎస్ఎంలోకి వచ్చిన తర్వాత రీసెంట్గా నేను NirvanaFoundation ఆధ్వర్యంలో జరిగిన జగన్నాథ్ గట్టులో practical sessions and meditation classes attend అయ్యాను. అక్కడికి అటెండ్ అయిన తర్వాత చాలా చాలా ఇంపాక్ట్ ఇంపాక్ట్ఫుల్గా అనిపించింది నాకు. అక్కడ జరిగిన ప్రాక్టికల్ సెషన్స్ అండ్ మెడిటేషన్ చేసిన తర్వాత నేను ఒకటి డిసైడ్ అయింది ఏంటంటే, ఇప్పుడు నేను ఏ వేరే ఏ ఆశ్రమాలకి ఇచ్చి ఏం చేసినా, లేకపోతే అనాథాశ్రమం కానీ వృద్ధాశ్రమం కానీ వెళ్ళి ఏం చేసినా అది ఆ ఒక్కరోజే ఉంటుంది. ఆ చేసిన రోజు మాత్రమే ఉంటుంది, అయిపోతుంది. నేను మళ్ళీ చేయాలి అది చేయాలనుకుంటే. కానీ పిఎస్ఎస్ ద్వారా ఇలాంటి వాటికి నేను వాలంటీర్గా వర్క్ చేయడం ద్వారా ఒకసారి ఒక మనిషికి ఇది మనం పరిచయం చేసి ధ్యానం అనే దాన్ని వాళ్ళ లైఫ్లోకి తీసుకొస్తే అది లైఫ్ టైం ఉంటుంది. సో నేను డిసైడ్ అయింది ఏంటంటే వాలంటీర్గా వర్క్ చేస్తున్నానే నిర్వాణ ఫౌండేషన్కి. జగన్నాథ్ గడ్ ప్రోగ్రామ్ తర్వాత లెవెన్ డేస్ ఓయూలో మా స్టూడెంట్స్ అందరికీ, పీజీ స్టూడెంట్స్ అందరికీ practical sessions with meditation and motivation classes జరిగాయి. దానికి వాలంటీర్గా వర్క్ చేశాను. అండ్ ఫర్దర్గా జరుగుతున్న వర్క్షాప్స్ అన్నిటికీ కూడా I'm going to work for it. So ఫైనల్గా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ధ్యానం చేద్దాం. మనం ధ్యానం నేర్పించడం ద్వారా, సేవ చేయడం ద్వారా మనం పొందడమే కాదు, దాని నుంచి వచ్చిన బెనిఫిట్స్ ఎంతో మందికి పొందాలి. ఇప్పుడు నేను నా ఫ్యామిలీ నేను నేను మాత్రమే అనుకుంటే, పత్రిజీ సార్ అలా అనుకుని ఉంటే మనం ఇక్కడ ఉండేవాళ్ళం కాదు కదా. సో మనం ఏదైతే పొందామో దాన్ని పదింతలు ఇవ్వాలి ప్రపంచానికి. సో అలా ఇవ్వాలంటే సేవ ద్వారానే సాధ్యమవుతుంది. సో మనం అందరం సేవ చేద్దాం, అలాగే దాంతోపాటు ధ్యానం చేద్దాం. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు thank you so much.